రైట్, ఇది వార్త ఎలా చెప్పాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. నిజంగా సమాజంలో అందచందాలతో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే క్యారెక్టర్తో ఉన్నటువంటి వ్యక్తులను మనం అప్రిషియేట్ చేస్తుంటాం. You done the great job, లేదంటే you are beautiful అంటూ కూడా పలు సందర్భాల్లో చెప్తుంటాం. కానీ హర్యానా రాష్ట్రంలో ఉన్నటువంటి పానీపట్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జరిగినటువంటి ఈ సంఘటన ఒక్కసారిగా తలుచుకుంటే గుండెలు గుండెలు చిదిమేసినటువంటి పరిస్థితి. దాదాపు ఐదుగురు నుంచి ఆరుగురు చిన్నారులను తనకంటే అందంగా ఉన్నారని చెప్పేసి, తనకంటే అందంగా ఎవరు ఉండొద్దని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి మహిళ అక్కడ ఉన్నటువంటి మహిళ తను నిజంగా వాళ్ళని చంపేసినటువంటి పరిస్థితి దారుణమైనటువంటి ఘటన అనుకోవచ్చు. నిజంగా ఎవరన్నా మనకంటే అందంగా ఉంటే, లేదంటే మన కళ్ళకున్నటువంటి అందంగా బాపు చెక్కిన బొమ్మలా, లేదంటే దేవుడు పంపించినటువంటి అప్సరస సుందర్లా అంటూ మనము కాంప్లిమెంట్ ఇస్తుంటాం. లేదంటే క్యారెక్టర్ పరంగా, లేదంటే తనకున్నటువంటి హెల్పింగ్ నేచర్ పరంగా, లేదంటే తనకున్నటువంటి అందచందాలను పొగుడుతూ ఉంటాం. కానీ తనకంటే అందంగా ఉండొద్దని చెప్పేసి కూడా తన కన్న కొడుకుని ఎవరికీ డౌట్ రాకుండా కూడా తన కన్న కొడుకుని కూడా చిదిమేసినటువంటి తల్లి, చిదిమేసినటువంటి మహిళ వార్తల్లోకి ఎక్కడం వైరల్గా మారింది. నిజంగా అక్కడ ఉన్నటువంటి మేనకొడుకుని చంపిన తర్వాత కూడా వాళ్ళందరినీ చంపింది తానే అను ఒప్పుకున్నటువంటి మహిళ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆరేళ్ల బాలికను తన మహిళ తన మహిళ ఉన్నటువంటి అక్కడ నివసిస్తున్నటువంటి మహిళ తన మేనకోడల్ని అక్కడ ఉన్నటువంటి తొట్టిలో నీళ్ళ తొట్టిను ముంచేసి ప్రాణం తీస్తుంటే ఎందుకు అంటే ఘటన వల్ల, లేదంటే అక్కడ జరిగినటువంటి దుర్ఘటన వల్ల తను చనిపోయారని చెప్పేసి కూడా పోలీసులు నిర్ధారణ అయ్యేలోపు పోలీసుల ముందు తనను కస్టడీలో తీసుకున్న తర్వాత తానే ఇవన్నీ చేశానంటూ కూడా ఖరాఖండిగా చెప్పేసింది ఆ మహిళ. నిజంగా ఈ వార్త విన్న తర్వాత ఈ విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు చక్కర్లు అంటే ఒక్కసారిగా చక్కర్లు వచ్చేటువంటి పని అయిందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా వాళ్ళ భర్త కావచ్చు, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరు ఈ వార్త విన్న తర్వాత బోర్ణం అన్నటువంటి ఏడిపించేటటువంటి పరిస్థితి. నిజంగా కన్న కొడుకుని ఎంత గారాబంగా చూసుకుంటాం, ఎంత గొప్ప స్థాయికు స్థాయిలో ఉన్నట్టు మనం చూసుకుంటాం, లేదంటే అందరికంటే అందంగా కనిపించాలని చెప్పేసి ఎంతో ఎంతో శ్రద్ధగా ఎంతో మెత్తగా రెడీ చేస్తామంటూ ఉన్నటువంటి మహిళల ప్రేమ, తల్లుల ప్రేమ ఈ వార్త విన్న తర్వాత ఒక్కసారిగా తల్లులంతా కూడా షాక్కి గురవుతున్నారు. నిజంగా తను చంపేసినటువంటి అంటే తను ఆ చిదిమేసినటువంటి బాలులంతా కూడా ఆరేళ్ల లోపే. ఎందుకంటే అంతకంటే అందంగా ఎవరు ఉండొద్దు, లేదంటే ఇసియ అసూయ ఒక ఈర్ష్య, తనకంటే అందంగా ఎక్కడ ఉంటారో అని చెప్పేసి ఆ ఆలోచన వల్లే తనని అందరినీ కూడా చంపేసినట్టు కూడా పోలీసుల ముందు లొంగిపోయిందో మహిళ. వార్త విన్న తర్వాత స్థానికులు కావచ్చు, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా అలర్ట్ అయ్యారు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఐదు నుంచి ఆరుగురు చిన్నారులను చంపేసినటువంటి రికార్డు హర్యానా ప్రాంతంలోని పానిపట్ జిల్లా సంబంధించినటువంటి న్యూస్ ఇది. ఒక్కసారిగా ఈ వార్త విన్న తర్వాత మేము కావచ్చు, లేదంటే మీరు కావచ్చు, ఇటువంటి లేడీ లేని ఏమంటారు? నిజంగా సైకోయిజానికి పరాకాష్ఠగా ఉన్నటువంటి పేరు, సైకోయిజానికి కేర్ ఆఫ్ అడ్రస్ అన్నటువంటి ఈ మహిళ ఎక్కడుంటే బాగుంది? కటకటాల్లోనా, లేదంటే సమాజంలో తిరిగేటువంటి ఫ్రీడమ్గా తిరిగేటువంటి మన సమాజంలో మన చుట్టుపక్కలలోనా? ఇదే ఇలా జరిగింది. రేపటి రోజున మన పిల్లలకు ఎందుకు జరగకూడదో కూడా మీరు ఒక కామెంట్ బాక్స్లో తెలియజేయండి మిత్రులారా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.